Gudur రెండో పట్టణ పరిధిలోని మాలవ్యనగర్ ఉన్న శ్రీ బ్రహ్మంగారి మఠంలో కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా మహాశివుడికి విశేషాలంకరణ, ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై శివ పార్వతులను దర్శించి అన్న ప్రసాదాలు స్వీకరించారు.
కాసేపు మనం కాసేపు వస్తుంది వస్తుంది అన్నం వస్తుంది. అది పాప.
ఏదో రోజు బయట దొరికిన రోజు సంతృప్తి.
వాటర్ ట్యాంక్ వెనకాల ఆడిపోయి ఇచ్చేసి వస్తా ఆట ఎప్పుడైనా కానీ విలేజ్ ఆడికే.
Seven five zero five.
నాలుగో వారము కార్తీక కాబట్టి అన్నదానం. చెప్పు.
ఈరోజు మనం మాలవ్య నగర్లోని బ్రహ్మంగారి మఠం నందు కార్తీక మాసంలో చివరి సోమవారం రోజును పురస్కరించుకొని మన దేవస్థానం నందు నువ్వూరు మనోహర్ రెడ్డి గారు, వాళ్ళ సతీమణి శారదమ్మ గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు దాతృత్వంతో ఈరోజు వాళ్ళు మనవళ్ళ వాళ్ళ మనవళ్ళు ఊరు మనవడు విహాన్ రెడ్డి గారిని పురస్కరించుకొని వాళ్ళ దాతృత్వంతో ఈరోజు భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ఎంతోమంది భక్తులు కూడా కొనసాగాలని ఈ దేవదేవుని కృప ఈ కుటుంబ సభ్యుల మీద ఉండి వీళ్ళు వీళ్ళ మనవడు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సకల సంపదలతో వర్ధిల్లాలని ఆ శివపార్వతులను కోరుకుంటూ ఇటువంటి కుటుంబ సభ్యుల్ని ఇంకా ఎంతోమంది కుటుంబ సభ్యులు దేవాలయానికి దగ్గర కావాలని ఇటువంటి మనో కార్యక్రమాలు ఎన్నో మనోరంజకంగా జరిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా నువ్వూరు మనోహర్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
కొనసాగ కొనసాగాలని.